మీ మనస్సు మీరు ఎలా చెప్తే అలా వినగలదు. ప్రస్తుతము మనిషి దేనివల్ల ఇబ్బంది పడుతున్నాడు అని అంటే, ఆ వ్యక్తి యొక్క మాట మనసు వినట్లేదు. అదేగా సమస్య ఎంత. మీ మనస్సు మీ మాట వినట్లేదు, ఇదేగా యుద్ధమంతా, అవునా? ఎక్కడో దూరంగా మీ పిల్లలు, మనవాళ్ళు, మనవరాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచిస్తూ మీ మనసు బాధపడుతూ ఉంది. మీకు తెలుసు, వద్దు, మనం ఆలోచించద్దు, దూరంగా ఉన్న పిల్లల గురించి ఆలోచించి ఇక్కడ కూర్చుని మనం బాధపడద్దు అని మీ మనసు చెప్తూ ఉంటుంది. కానీ అది మీ మాట వినదు. మీ లోపల ఆ విషయం తెలుస్తూ ఉంటుంది. మనసుని నిగ్రహించాలని చూస్తారు, కానీ మనసు ఆగదు. మీ మనసుకి తెలుసు మీ పిల్లలకి పిల్లలు లేకపోతే దానికి మీరు చేయగలిగింది ఏది, దైవ ఆధీనం అది అని మీకు తెలుసు, కానీ మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కడో దూరంగా ఉన్న మీ సంబంధికులకి ఆరోగ్యం బాగలేదు, మీరు ఇక్కడి నుంచి మీరు చేయగలిగింది ఏం లేదు, కానీ రోజు దిగులు పడుతూ ఉంటారు. మీ మనసు కనిపిస్తూ ఉంటుంది, నేను చేయగలిగింది ఏముంది అని దాన్ని ఆపాలని ప్రయత్నం చేస్తుంటారు, కానీ అది ఆగదు. అవునా? మీ మనసు అనేక రకాల భయాలను పోగు చేసుకొని తెచ్చుకుంటుంది. నిజంగా ఏవి జరిగేవి ఉండవు మీ జీవితంలో. మీరు భయపడినవి అన్నీ జరిగితే అసలు ఇంతకాలం మీరు బ్రతికుండడం కష్టం. మీరు ఏవైతే భయపడుతూ ఉన్నారో మీ ఊహ తెలిసిన దగ్గర నుండి ఆ భయపడేవి ఏవి జరిగిలేవు, ఏవో ఒకటి రెండు తప్ప కదా. నిజంగా భయపడిన అన్ని సంఘటనలు అన్ని సందర్భాల్లో జీవితంలో జరిగి ఉంటే మీరు ఇప్పటికీ బ్రతికుండగలిగే అంత సామర్థ్యం ఉండేది కాదు. కానీ మీ మనసు మాత్రము ఎప్పటికప్పుడు ఏదో భయాన్ని కల్పిస్తూ ఉంటుంది. ఆ భయానికి గురై మీకు మనశ్శాంతి అనేది కోల్పోతూ ఉంటారు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? మీ మనసు మీ మాట వినట్లేదు. మీకు తెలుసు ఆ భయము నిజానికి జరిగేది కాదని, మీరు ఏదైతే భయపడుతున్నారో అది నిజంగా జరిగేది కాదు అని మీ మనసుకు తెలుసు. కానీ మీరు మాత్రము ఆ మనసుని నిగ్రహించలేకపోతున్నారు, భయపడిపోతున్నారు.
ఏదో అనారోగ్యము వస్తుందేమో అని భయం, అనారోగ్యానికి సంబంధించిన భయము మీలో బాగా ఉన్న కారణంగా ఏ చిన్న తలనొప్పి వచ్చినా ఇదేమైనా క్యాన్సరా అని భయం వేస్తూ ఉంటుంది. కడుపులో కాస్త నొప్పిగా అనిపించింది అనుకోండి, పేగుల్లో ఏమన్నా అయిపోయిందేమో అని భయం వేస్తూ ఉంటుంది. ఇక మనము బ్రతికుంటామా అన్న వరకు వెళ్ళిపోతుంటుంది మన ఆలోచన. మీకు దూరంగా ఉన్న పిల్లలు ఒక పూట ఆలస్యంగా ఫోన్ చేశారనుకోండి, ఏమైపోయిందో అని భయం వేస్తూ ఉంటుంది. ఎందుకు వీళ్ళు ఫోన్ చేయలేదు, ఫోన్ చేస్తే ఎత్తటం లేదేంటి అని. ఈలోపు మీ మనసు నిగ్రహాన్ని కోల్పోయి మీ ఆధీనంలో లేకుండా అనేక రకాలకు భయపడుతూ ఉంటుంది. మీకు మీరుగా ఊహించేసుకుంటూ ఉంటారు, ఏదో జరిగిపోయిందేమో అని భయపడుతూ. ఇది జీవితంలో ప్రతి విషయంలోకి మీరు దాన్ని అన్వయించుకుంటూ వెళ్ళిపోతుంటారు. మీకు మీరుగా ఊహించుకుని అన్నిటినీ మీకు మీరుగా ఊహించుకుంటూ భయపడిపోతుంటారు కదా. నిజంగా మీరు మనస్ఫూర్తిగా కాస్త జాగ్రత్తగా తెలివిగల్ల వాళ్ళగా ఓపిగ్గా ఆలోచించి చూడండి, మీ భయాలన్నీ కూడా మీరు అతిగా ఊహించుకున్నవే తప్ప నిజంగా జరిగినవా? మీరు ఎక్కువగా ఊహించేసుకుంటున్నారు ఏదో జరిగిపోతుందేమో అని భయం. నిజంగా ఏది జరగట్లేదు, ఏది జరిగేది ఏం కాదు. కానీ మనసులో మాత్రము జరిగిపోయినంత భయం వేస్తూ ఉంటుంది. చూడండి, బాగా భక్తులు ఉన్నారనుకోండి, వాళ్ళు దేవుడి దగ్గర దీపం పెట్టారు, గాలొచ్చి అది దీపము కొండెక్కింది. అమ్మో ఏదో కీడు, ఏదో కీడు జరగబోతుంది, ఏదో అయిపోతుందేమో అని మీరు కొన్ని రోజుల పాటు భయపడిపోతుంటారు. నిజానికి అది గాలి వచ్చింది, ఆరిపోయింది. దానికి మీరు ఏదో అపశకునము నాకు చెప్తూ ఉంది, ఏదో చెడు జరుగుతుందేమో అని మీరు ఇక ఆ భయంలోనే నిద్ర కూడా పట్టకుండా కొన్ని రోజుల పాటు అదే దీంట్లో ఉండిపోతుంటారు. పొరపాటున ఆ రోజు ఆ తలనొప్పో కాలునొప్పో వచ్చింది అని అంటే ఇది ఎక్కడికో దారి తీస్తుంది అని మీ లోపల ఆందోళన పెరిగిపోతూ ఉంటుంది. అదే రోజు మీకు రోజు అనుకూలంగా జరిగే విషయాలు అనుకూలించకుండా జరిగాయి అనుకోండి, అమ్మో ఏదో జరుగుతుంది అందుకే దీపం ఆరింది పొద్దున అని మీరు భయపడిపోతుంటారు.
నిజానికి ఏం జరగదు, కానీ మీ మనసు మాత్రము అతిగా ఊహించేసి ఏదో జరుగుతూ ఉంది అనేటువంటి ఒకానొక భయానికి గురవుతుంటుంది. ఇదే మానసిక రుగ్మతలన్నిటికీ కారణము మీరు అతిగా ఆలోచించడమే మానసిక రుగ్మత అంటే. వేరే ఏ కారణము లేదు. మానసిక రుగ్మతలన్నీ కూడా మీరు అతిగా ఊహించే విషయాలే రుగ్మతలు. మీరు కొంచెము తెలివితో, స్పృహతో మీ జీవితంలో భయాలు అనిపిస్తున్నవి ఏవైతే ఉన్నాయో ఆ భయం ఏర్పడటానికి కారణమైనటువంటి అతి ఆలోచనని మీరు తగ్గించడానికి ప్రయత్నం చేయండి. నేను భయపడినవన్నీ నిజంగా జరుగుతాయా పాడా? జరగవు పాడలేవు, ఊరికే అది రాని ఆలోచన, అదేం జరిగేదేం కాదు అని మీరు దాన్ని అశ్రద్ధ చేయగలిగితే మీ మానసిక రోగాలన్నీ నయమైపోయినట్టే. కేవలం మీలో ఏర్పడే భయాన్ని మీరు కాస్త అశ్రద్ధ చేయాలంతే. నేను అనుకున్నవన్నీ జరిగేటట్టయితే ఈ పాటికి అంబానీ అవుతుంది కదా. నేను ఊహించినవన్నీ జరిగేటట్టయితే ఈ జీవితాన్ని గొప్పగా ఊహించుకున్నావు ఎన్నోసార్లు, అవి జరిగి తీరేయి కదా, నీకెందుకు ఇదే జరుగుతుంది అని భయపడుతున్నావు? నువ్వు ఏదైతే భయపడుతున్నావో అది మాత్రమే జరుగుతుందని ఎందుకు భ్రమపడుతూ ఉన్నావు? మరి అలా అంటే పేదరికంలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళు అనుకున్నవన్నీ జరిగేటట్టయితే అంబానీలే అయ్యేవాళ్ళు కదా. కానీ మీ ఊహల్లో మీరు అనుకున్నవన్నీ, మీరు భయపడుతున్నవన్నీ నిజంగా జరుగుతాయంటే జరగవు. మనసు ఆట ఆడుతూ ఉంటుంది మిమ్మల్ని భయపెట్టాలి అని. మనసు లక్షణం ఏంటి? మనసుకున్న ప్రధాన లక్షణం ఏంటంటే భయపెట్టడం. అది బూచోళ్ళ ఉంటుంది, బూచ్ అంటూ ఉంటుంది ప్రతిక్షణం. మీ వయసు ఎంత పెరిగినా సరే మనసు మాత్రం మిమ్మల్ని చిన్నపిల్లల్లాగానే చూస్తూ ఉంటుంది. వయసు పెరుగుతున్న కొద్దీ మరీ చిన్నపిల్లల్లాగా చూస్తుంది మిమ్మల్ని. ఎందుకంటే భయాలని అది బూచ్ అంటూ ఉంటుంది ఎప్పటికప్పుడు అని మిమ్మల్ని భయపెడుతూ ఉంటుంది. దాని లక్షణం, మనసుకున్న ఒకానొక లక్షణం, అది చాలా ప్రధాన లక్షణం. మీరు ఈరోజు స్పృహగా, ఈ రోజు నుంచి, ఈ పూట నుంచి స్పృహతో ఆలోచించి చూడండి, కాస్త తెలివిగా ఆలోచించి చూడండి. మీకు మీరు ఏవైతే ముందుగానే ఆందోళన పడి భయపడిపోయి కంగారు పడిపోతూ ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో నిజానికి అవి ఏం జరిగేవి కాదు అనే ఒక మొండి ధైర్యాన్ని తెచ్చుకోవటం అలవాటు చేసుకోండి. మొండిగా నేను ఏదైతే భయపడుతున్నా అది జరిగేది కాదు, పాడు కాదు అని మొండిగా దాన్ని అశ్రద్ధ చేసి వదిలేసి చూడండి. మీరు క్రమక్రమంగా మీలో ధైర్యం పెరగటం మొదలవుతుంది. నిజమే, అనవసరంగా నేను ఎందుకు భయపడ్డాను, ఆ భయం నన్ను చంపేస్తుంది కదా. ఒక భయంతో వదులుతుందా? భయం అనేది మనసుకు అలవాటు అయిపోతే అదే పనిగా మనసు నిన్ను భయం వైపు అది తీసుకువెళ్ళిపోతుంది. ఒక భయం వెనకాల ఇంకో భయం, ఒక భయం వెనకాల ఇంకో భయం, అది నిరంతరము నిన్ను భయపెడుతూనే దాని పని అది కానిస్తూ వెళ్ళిపోతుంది. మీరు నిజానికి మీ జీవితంలో ఏ కష్టాలు ఉండవు, కానీ మీరు కూర్చొని కష్టపడిపోతుంటారు ఒక దగ్గర. తినడానికి భోజనం ఉంటుంది, ఉండటానికి ఇల్లు ఉంటుంది, చుట్టూ సమాజంలో పేరు అన్నీ ఉంటాయి. కానీ మీరు మీ ఇంట్లో ఏసీ వేసుకొని మరి కూర్చుని భయపడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, ఏదో జరిగిపోతుందేమో. ఎవ్వరు ఏం చేయట్లేదు మిమ్మల్ని. దేవుడు కూడా మీకు ఏదో కీడు తబలలు పెట్టాలని చూడట్లేదు, ఏ చెడు చేయట్లేదు, సమాజంలో ఎవ్వరూ మీకు చెడు చేసి పెట్టట్లేదు. కానీ మీకు మీరుగా మాత్రము ఏదో జరుగుతుందనే భయముతో మీ జీవితాన్ని నరకం చేసుకుంటూ ఉంటారు. నరకం అంటూ ఎక్కడో లేదు. నరకము ఏదో పైలోకాలలో నూనె వేయించుతూ శీలలు కొడుతూ ఇలాంటి నరకాలు ఎక్కడ లేవు. వేరే లోకాలంటూ ఉన్న నరకం అంతా ఎక్కడుంటుంది అంటే మీ అతిగా ఊహించే ఊహల్లో ఉంటుంది నరకం అంతా. మిమ్మల్ని తీసుకెళ్ళి ఎక్కడో యమభటులు శిక్షించరు, నూనెలో వేయించరు. ఎందుకంటే నూనె రేట్లు పెరిగిపోయాయి. ఒక్కొక్క మనిషి నీ వేయించాలి అని అంటే ఇంత మనిషి చిన్న కాయాల ఇవన్నీ ఎంత పెంచామో, ఇంత మనిషిని వేయించాలంటే రోజుకి ఎన్ని టన్నుల నూనె కావాలి? వాళ్ళకి మాత్రం పెరగలేదా నూనె రేట్లు? అంత సాధ్యమా? కష్టమే. ఎవరో మిమ్మల్ని నూనెల్లో వేయించరు, మీరే మోహల్లో వేయించుకుంటూ ఉంటారు. మీ బ్రెయిన్ ఫ్రై అయిపోతూ ఉంటుంది లోపల కూర్చుని. ఇంట్లోనే కూర్చుని మీరు మీ మెదడుని వేయించుతూ ఉంటారు. నూనె కంటే వేడైనటువంటి, నూనె కంటే వేడిగా సెగలు కక్కేటువంటి అతి ఊహలో మీ మెదడుని వేసి వేయించుతూ ఉంటారు. అది పొగలు కక్కుతూ ఉంటుంది ఇలా లోపల. దాన్ని ఆ మంట పెట్టేది ఏంటి అని అంటే మీ ఊహలు. మీరు కూర్చున్న దగ్గర నుంచి అతిగా ఊహించేసి మంట పెడుతూ ఉంటారు, దానికి మీ బ్రెయిన్ ఉడికిపోతూ ఉంటుంది. అదే మీ నరకం. కంటికి కనపడని ఒక ఒక శక్తివంతమైనటువంటి ఆయుధం ఏదో మిమ్మల్ని పొడుస్తూ ఉంటుంది. అదే మీ అతి ఊహ. మీరు మీ మెదడుని అలానే తయారు చేసి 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 చేసి, మీ ఆలోచించే విధానాన్ని అలానే తయారు చేసి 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 మీరు మీ జీవితాన్ని క్రమక్రమంగా నరకంగా మలుచుకుంటూ వచ్చారు. ఆ ఒత్తిడి కారణంగా మీ మనస్సు అంత తీవ్రమైన భయాలకి గురి అయి, ఆ ఒత్తిడి కారణంగా మీ మనస్సుకున్న సామర్థ్యాలన్నీ కోల్పోయి ఒక సాధారణమైనటువంటి సగటు, అతి సగటు మనిషిగా జీవిస్తూ ఉన్నారు. లేని పక్షంలో మీ మనసులో ఒక చిన్న ఆలోచన పుడితే ప్రకృతి అంతా కలిసి ఆ ఆలోచనని మీకోసము కార్యరూపం దాల్చే అంత సామర్థ్యం కలిగిన వారు మీరంతా. మీ మనసులో కేవలం ఒక ఆలోచన పుడితేనే మీ శరీరం అంతా పులకించిపోయి, మీ శరీరము ఏదైనా పొరపాటున అనారోగ్యానికి గురైతే అది వెంటనే నయం చేసుకోగలిగేలా ఒక సామర్థ్యము మీ మనసుకి అంతటి సామర్థ్యం ఉంది. కానీ ఆ శక్తులన్నిటినీ మీరు కోల్పోతూ వచ్చేసారు. మీరు ఏదైతే చెప్తారో మీ హృదయములో, మీ లోలోతుల్లో, మీలో ఏదైతే ఒక ఆలోచన, భావన కలుగుతుందో దాన్ని అమలుపరచడానికి మనస్సు మరుక్షణమే ఆ మనస్సు సిద్ధంగా ఉండి ఆ పని చేసి పెట్టగలిగే సామర్థ్యం ఉన్న మనస్సు తన శక్తిని కోల్పోయి మీరు అనుకుంటున్నవి ఏవి జరగట్లే, ఏదో జరుగుతూ ఉంది, దానికి మనసు ప్రభావితమవుతూ ఉంది. మనసు నియంత్రణ లేని కారణంగా, మనసు మీ ఆధీనంలో లేని కారణంగా ప్రతి మనిషి నరకం అనుభవిస్తున్నాడే తప్ప కేవలం పేదరికం వల్లనో, అనారోగ్యం వల్లనో, లేదా చుట్టూ సమాజం వల్లనో, కుటుంబం వలన ఎవరు ఇబ్బంది పడట్లేదు. కేవలం మీ అదుపు తప్పిన మీ మనస్సు వల్ల మాత్రమే మీరు ఇబ్బంది పడుతున్నారు అనే ఒక సత్యాన్ని మీరు గమనించండి. ఈ అదుపు తప్పిన మనసు, మీ ఆధీనంలో లేని మనసు మీకు మానసికంగా, శారీరకంగా అనేక రకాల రోగాలను అది తెచ్చిపెడుతూ ఉంది. దానికి మీరు బలై కూర్చున్నారు అనే విషయాన్ని ముందుగా మీరు గమనించుకుని ఉండాలి. ప్రస్తుతం మీరు ఏదైతే అనుభవిస్తున్నారో అది శరీరము అనారోగ్యానికి గురి అయి ఉండటం కావచ్చు, మనసు అనారోగ్యానికి గురై ఉండడం కావచ్చు. అది ఏదైతే అనుభవిస్తున్నారో దానికి కారణము మీ మనసు మీ అదుపులో లేకపోవటమే.
మీ మనసు మీ అదుపులో లేని కారణంగానే మీరు అనుభవిస్తున్నవన్నీ మీ జీవితంలో వచ్చి ఉన్నాయి. మనం ఈ పూట ఈ మనస్సుని మనం చాలా విచిత్రముగా మన ఆధీనంలోకి తెచ్చేసుకుందాం. ఎలా అంటే, ఇప్పటి వరకు మీ మాట వినని మనస్సు, ఇప్పటి వరకు మిమ్మల్ని తప్పుదోవ పట్టించిన మనస్సు, ఇప్పటి వరకు మిమ్మల్ని అనారోగ్యం వైపు నడిపించిన మనస్సు, ఇప్పటి వరకు మిమ్మల్ని దుఃఖం వైపు తీసుకువెళ్ళిన మనస్సుని మనము ఒక అద్భుతమైనటువంటి ఒకానొక ప్రక్రియతో దాన్ని మన వైపు తిప్పేసుకుందాం. దాన్ని మీరు తెలివితో తిప్పాలని చూస్తే అసలు తిరగదు. మీరు ఎంత తెలివిగా ఆలోచిస్తూ ఉంటే మనసు మరొక మెట్టెక్కి ఇంకొకలాగా ఆలోచిస్తూ ఉంటుంది. మీ మనసే రెండు రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది, అవునా? మీ మనసు ఒకటి ఇప్పుడు సత్సంగానికి వెళ్ళు అని చెప్తుంది, అరగంట తర్వాత ఇవాళ వరల్డ్ కప్ మ్యాచ్ ఉంది ఎందుకు వెళ్తావు నువ్వు అని అంటుంది. సత్సంగానికి వెళ్ళు అని మనసు నిన్న సాయంకాలం చెప్పుంటుంది, ఈ పూట అదే మనసు ఆదివారం కదా అందరి ఇంట్లో ఉన్నారు ఉండరాదు అని చెప్తుంది. ఒక మాట అదే చెప్తుంది, దాన్ని వ్యతిరేకిస్తూ ఇంకొక మాట అదే మనసు చెప్తూ ఉంటుంది. ఈ యొక్క ఘర్షణలో మీరు జీవితంలో చాలా అద్భుతమైన అవకాశాలన్నీ కోల్పోయి వచ్చారు. ఇప్పుడు మీరు ఏదైనా పేదరికాన్ని అనుభవిస్తున్నారు అని అంటే దానికి కారణము మీకు వచ్చిన అవకాశాల్ని మీరు పట్టుకోలేదు. మీకు వచ్చిన అవకాశాల విషయంలో మీరు సరైన నిర్ణయాలు తీసుకోలేదు. ఎందుకంటే అప్పటికే కన్ఫ్యూజన్ వచ్చేసింది. మీలో చాలామందికి అనుభవము, ఈ భూమి చాలా విలువ పెరుగుతుంది తీసుకోండి అని ఎవరో చెప్తే మీరు అవును అనిపించి దానికి డబ్బులు కడదామనుకునే లోపు కాదేమో అని ఆగిపోయి ఉంటారు. ఒక 10 ఏళ్ల తర్వాత చూసి అంటుంటారు, ఆ రోజు నేను కొందామని అనుకుని ఆగిపోయానండి. అంటే మనసు రెండు రకాలుగా ప్రవర్తించినప్పుడు ఆ రెండు రకాల ఆలోచనలలో ఎక్కడో మీరు చిక్కుపడిపోయారు, ఆగిపోయింది, మీ అభివృద్ధి ఆగిపోయింది. ప్రస్తుతం మనము ఏదైనా పేదరికాన్ని అనుభవిస్తూ ఉంటే, మనం ఏదైనా లేమిని అనుభవిస్తూ ఉంటే, మనం ఏదైనా లోటును అనుభవిస్తూ ఉంటే దానికి కారణం ఏంటంటే మీ మనసు రెండు రకాలుగా చెప్పింది. దాంట్లో ఏదో మీరు వినకూడని మాట విన్నారు. మనసు చెప్పిన దాంట్లో ఏదైతే సరైనది కాదో ఆ మాట విన్నారు, అందుకే మీరు అనుభవిస్తూ ఉన్నారు. ఆ ద్వంద్వ వైఖరి ఏదైతే ఉందో మనసుకి, అది మనిషి యొక్క అభివృద్ధికి ఆటంకంగా మారిపోయింది. మనం ఈ పూట మనసు చేసే ఆ ద్వంద్వ వైఖరిని మనము అధిగమించి, రెండుగా పోట్లాడుతున్న మన మనసుని అధిగమించి మనసుకి అతీతంగా వెళ్ళి మన యొక్క హృదయము చెప్పే మాటని వినగలిగే సామర్థ్యము వైపు మనం అడుగు పెడతాం. ఈ సాధనలో ఏం జరుగుతుంది? రెండుగా మారి కొట్టుకుంటున్నటువంటి మనస్సుని దాటుకుని లోపల అంతరంగము చెప్పే మాటని వినగలిగే వారిగా మీ యొక్క సామర్థ్యము మారుతూ వస్తుంది. అటువంటి ఒకానొక విధానాన్ని మనము ఈ పూట నేర్చుకుంటాం. చూడండి, పూర్వము ఒకానొక పద్ధతి ఉంది. ఏంటి? పిల్లవాడిని ఒళ్ళో పడుకోబెట్టి ఏదైనా ఒక తల్లి విచిత్రమైన ఒక శబ్దాన్ని చేస్తూ ఉంటుంది. ఏమై ఉంటుంది అని అంటే అని ఉండొచ్చు, అని ఉండొచ్చు, లేదా ఇతరత్ర ఏవైనా శబ్దాలను వినిపిస్తూ ఏడుస్తున్న పిల్లవాడిని ఊరటించటానికో, ఆడుకుంటున్న పిల్లవాడిని ఇంకా ఉత్సాహంగా మార్చటం కోసము, నవ్వుతున్న పిల్లవాడిని మరింత ఆనందంగా మలచటం కోసము వారు విచిత్రమైన శబ్దాలను ఉపయోగించేవారు. ఇది పూర్వపు తల్లిదండ్రులకి జ్ఞానం బాగా ఉంది. పూర్వపు ఋషి సంస్కృతిలో ఆ కాలంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకి జ్ఞానం బాగా ఉంది. పిల్లవాడికి ఏదైనా ఒక శబ్దాన్ని అలవాటు చేసి ఆ శబ్దాన్ని జీవితకాలము వాడు ఉపయోగించుకుంటూ తల్లి ఒడిలో ఉన్నప్పుడు ఏదైతే సుఖాన్ని పొందాడో, ఏ ఆనందాన్ని అయితే పొందాడో ఆ ఆనందము తిరిగి వాడిలోకి రావటం కోసము ఏదైనా ఒక శబ్దాన్ని అలవాటు చేస్తూ ఉండేవాళ్ళు వారు. ఇష్టం వచ్చినట్టు పిచ్చి అరుపులు అరవటం కాదు, వాళ్ళు ఏదో ఒక శబ్దాన్ని వాళ్ళు అలవాటు చేస్తూ ఉండేవారు. వీడి జీవితంలో ఎప్పుడైనా సరే మానసికంగా ఘర్షణకు గురైతేనో, బాధకి గురైతేనో, దుఃఖానికి గురైతేనో, డిప్రెషన్ లాంటి వాటికి గురైతేనో, తీవ్ర అనారోగ్యాలకి గురైతేనో, బాల్యం నుండి వాళ్ళ తల్లి ఏదైతే శబ్దాన్ని వాడికి అలవాటు చేస్తూ వచ్చిందో, వినిపిస్తూ వచ్చిందో, ఆ శబ్దాన్ని 25 ఏళ్ల వయసు వచ్చిన తర్వాతనో, 90 ఏళ్ల వయసు వచ్చిన తర్వాతనో వాడు అదే శబ్దాన్ని మళ్ళీ ప్రయోగిస్తే, ఆ రోజు తల్లి ఒడిలో ఉండగా వాడు ఏదైతే ఒక మనశ్శాంతిని, సుఖాన్ని, ఆనందాన్ని అనుభవించాడో ఆ ఆనందం వాడికి మళ్ళీ తిరిగి వాడి సొంతం అవటం మొదలు పెడుతుంది. అర్థమవుతుందా? చాలా శ్రద్ధగా గమనించినంత ఈజీ విషయం కాదు ఇది. వాడిని ఊయలు ఊపినట్టుగా ఒడిలో పెట్టుకుని పరమ సుఖస్థితిలో ఉన్నప్పుడు ఒక శబ్దాన్ని వాడికి అలవాటు చేస్తుంది. ఆ శబ్దం ఎప్పుడో వాడు ఒక 40 ఏళ్ల వయసు వచ్చినప్పుడు ఏదో కష్టాల్లో ఉన్నప్పుడు ఆ శబ్దాన్ని వాడు మళ్ళీ విన్నా లేదా వాడే ఉచ్చరించినా తిరిగి తల్లి ఒడిలో ఉన్నప్పుడు ఏ సుఖస్థితికి వెళ్ళాడో అక్కడికి వెళ్ళిపోతాడు. అర్థమైందా? అంటే వాడికి ఇన్స్టెంట్గా ఆ శబ్దము ఒక మందులా పనిచేస్తుంది, ఒక శక్తివంతమైన ఆయుధంగా పనిచేస్తుంది. వాడున్నటువంటి ప్రస్తుతము వాడున్నటువంటి ఆ గందరగోళ స్థితి నుండి వాడిని ఆ శబ్దము బయటపడేస్తుంది. ఆ మంత్రము వాడు చాలా సుఖంగా ఉన్నప్పుడు తల్లి ఒడిలో ఊయలూగుతున్న సమయంలో వాడికి వినిపించమని చెప్పండి. వాడు ఆ సుఖస్థితిలో ఉన్నప్పుడు ఆ విన్న ఆ శబ్దము తరువాత పరమ దుఃఖ స్థితిలోకి ఏదైనా కారణంతో వాడు వెళితే ఆ సమయంలో ఆ శబ్దాన్ని వాడికి వినిపిస్తే వాడు తిరిగి అదే బాల్యములోని ఒక ఆనంద స్థితికి వాడు తిరిగి చేరుకుంటాడు. ఇది వాడి ఆరోగ్యాన్ని బాగు చేయటానికి పనిచేస్తుంది, వాడి యొక్క మానసిక స్థితిని బాగు చేయటానికి అది పనిచేస్తుంది. వాడు ఎటువంటి కఠినమైన పరిస్థితుల్లో ఉన్నా సరే తిరిగి వాడు గొప్ప ఒక ఆనందంలోకి రావడానికి అది సహాయం చేస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు మళ్ళీ మేము తల్లి ఒడిలోకి వెళ్ళలేము కదండి. మేము మళ్ళీ ఏదైనా మంత్రము తల్లి ఒడిలోకి వెళ్ళి మంత్రోపదేశం పొందాలి అని అంటే మాతో అయ్యే పని కాదు కదండి. మేము ఇప్పటికే కాళ్ళు చాపుకొని ఉన్నాం ఆల్రెడీ. మరి ఇప్పుడు మేము ఎలా దాని నుంచి అటువంటి ఒక శక్తివంతమైన ఆయుధాన్ని నేను ఎలా పట్టుకోవాలి, నన్ను కూడా అలా కష్టకాలంలో బయటపడేయగలిగేటువంటి ఒకానొక మంత్ర ఉపదేశం ఎలా జరగాలి, అది నాకు ఎలా నేను పొందాలి అనే ప్రశ్న సహజంగానే వస్తుంది. అందుకే ఈరోజు మనము ఒక మంత్రోపదేశాన్ని తీసుకుందాం.
మనము ఉన్నటువంటి ప్రస్తుత ఈ సుఖ స్థితిలో, ఈ ఆనందకరమైనటువంటి స్థితిలో మనము శంభో శబ్దాన్ని మనము ఆనందంగా శ్రద్ధగా ఉచ్చారణ చేద్దాం. నేను ఎలా చేస్తే అలా దానిని మనము జపం చేద్దాము. ఆ శబ్దము మీ నరనరాల్లోకి ఇంకిపోయేలా, మీ మస్తిష్కంలో నిండిపోయేలా మనము దాన్ని జపం చేద్దాము. అది మీరు ఎప్పుడు ఉచ్చరించినా, ప్రస్తుతము మీరు ఏదైతే సుఖస్థితిని అనుభవిస్తున్నారో ఆ సుఖస్థితి తిరిగి వెంటనే మీలోకి వచ్చి చేరేలా మనము దాన్ని సాధన చేద్దాము. సరేనా? ప్రస్తుతం అందరూ సుఖస్థితిలో ఉన్నారా? ఆనందకరమైన స్థితిలో ఉన్నారా? గందరగోళంలోనే ఉన్నారా? అందుకే మీతో ఈ విషయం చెప్పే ముందు మీతో కాసేపు సాధన చేయించాం, జపం చేయించాం. ఎందుకనంటే అది చేస్తూ ఉంటే మీ మనస్సు సుఖమైన స్థితికి చేరుకుంటుంది. ఆ సుఖస్థితి మీరు ఇప్పుడు అనుభవిస్తూ ఉండగా మీరు తీసుకునే ఈ మంత్రము నిజంగా ఒక శక్తివంతమైన ఆయుధంగా పనిచేస్తుంది. అందుకే చెప్తూ ఉన్నాను చాలా శ్రద్ధగా చేయాలి అని. ఇప్పుడు మీరు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ మానసికమైనటువంటి తృప్తి ఏదైతే ఉందో ఈ స్థితిలో మీరు చెప్పేటువంటి శంభో జపము ఏ రకంగా చెప్తారో అది బాగా గుర్తుపెట్టుకోవాలి. దానికి చాలా శ్రద్ధ కావాలి. ఎందుకంటే తర్వాత మీరు చెప్పాల్సి వస్తే అదే తీరులో చెప్పలేదనుకోండి, ప్రయోజనం లేదు. మీరు ఇంటి దగ్గర ఆలోచనలతోనూ ఫోన్లో జరిగే తతంగం కోసము మీరు మనసుని అటువైపు పెట్టుంటే ఇప్పుడు చెప్పే ఈ జపాన్ని మీరు గుర్తుపెట్టుకోలేరు. లేదా ఇప్పుడు ఏవో ఆలోచనలను తెచ్చిపెట్టేసుకున్నారనుకోండి ఇంటి దగ్గరవి, మీరు ఈ జపాన్ని తర్వాత చేసుకోవడం ఉపయోగం లేదు. అందుకే ఒక సుఖమైన స్థితికి రండి, ముందు ఒక ప్రశాంతమైన స్థితికి రండి, అనారోగ్యాలను కూడా మర్చిపోయే స్థితిలోకి మీరు రండి. ప్రస్తుతం ఏ అనారోగ్యం వేధించటం లేదు. ఈ రాబోయే 5 నిమిషాల్లో మీకు ఏ అనారోగ్యము మిమ్మల్ని వేధించదు. మీ మనస్సు ఏ దుఃఖానికి గురి కాదు. ఒక ప్రశాంతమైన దైవ సన్నిధిలో ఉన్నారు, పరమ సుఖమైన స్థితిలో ఉన్నారు. ఈ స్థితిలో మీరు ఒక మంత్రాన్ని తీసుకోబోతున్నారు. అది అదే తీరులో మీరు ఎప్పుడు ఉచ్చరించినా అదే ఒక మనశ్శాంతి మీలోకి చేరుతుంది. సరేనా? మీకు మీరుగా ఒక ఆనందకరమైన వాతావరణాన్ని మీరు సృష్టించుకోండి, మీకు ఎలా కుదిరితే అలా. సరేనా? ఏదైనా ఊహించుకుంటే ఒక ఆనందం పుడుతుంది అని అంటే ఏదైనా ఊహించుకోండి, లేదా ఈ చుట్టూ దేవుడి రూపాలను, ఈ పవిత్రమైనటువంటి ఒక వాతావరణాన్ని మీరు చూస్తూ ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని మీరు మీ మనసులో సృష్టించుకోండి. రాబోయే ఒక 2 నిమిషాల పాటుగా నేను వదిలేస్తాను. మీరు గందరగోళాన్ని వదిలేసి, పిల్లల గురించో, ఇంటి గురించో, ఆఫీసు గురించో, వ్యాపారం గురించో గందరగోళాలు వదిలేసి ఒక 2 నిమిషాలు సుఖంగా మీ మనసును మలుచుకోండి. ప్రయత్నం చేయండి, ఎలా కుదిరితే అలా. సరేనా? ఒక 2 నిమిషాలు వదిలేస్తాను. కళ్ళు తెరిచో, కళ్ళు మూసుకొనో, చెట్లని చూస్తూనో, లేదా బయటికి వెళ్ళి తిరిగి వస్తూనో మీ మనసుని ప్రశాంతంగా చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆ ప్రశాంత స్థితిలో మనము జపించే విధానాన్ని ఒకటి నేర్చుకుందాం. అది ఎప్పుడు జపించినా మీకు అదే ప్రశాంతత మీలోకి వస్తుంది, అదే ఆరోగ్యం మీలోకి ఏర్పడుతుంది. సరేనా? హాయిగా మిమ్మల్ని మీరు ఒక ఆనందకరమైన స్థితిలోకి ఒక 2 నిమిషాలలో మీరు మిమ్మల్ని తీసుకొచ్చుకోండి. సరేనా?